హాయ్ అండి, మీకు ఈరోజు చక్కగా ఇంట్లోనే రాఖీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. తెలిసిన వాళ్ళ కోసం కాదు, తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను. ముందుగా ఇలా సిల్క్ థ్రెడ్ అనేది తీసుకొని ఇలా వేలు కొంచెం దారం అనేది ఇలా రౌండ్గా చుట్టుకోవాలన్నమాట. మీకు ఎంత మందం కావాలనుకుంటే అంతలా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్నాక మనము ఇలా తీసుకుని వేలు మధ్యలోంచి తీసుకొని ఇప్పుడు ఇలాగా మడత అనేది పెట్టుకొని ఇలాగ చుట్టూ ఒక దారం అనేది చుట్టుకొని తర్వాత ఇలా ముడి అనేది వేసుకోవాలండి. ఆ ముడి అనేది వేసుకోవడం వల్ల మనకు కొంచెం గట్టిగా ఉండిద్ది. తర్వాత ఆ ఎక్స్ట్రా దారం మొత్తం కట్ చేసుకున్నాక ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. అటువైపు ఇటువైపు సమానంగా కట్ చేసుకున్నాక ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా ఒక లైన్కి వచ్చేటట్టుగా ఇలా చేయాలండి. ఏమైనా హెచ్చు తక్కువలు ఉంటే ఇలా చక్కగా కట్ చేసుకొని ఇలా మీకు టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో కానీ లేకపోతే దువ్వుకున్న దువ్వెనతో కానీ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చక్కగా దువ్వితే మనకి నీట్గా వస్తుంది. ఎక్కడైనా ఏదైనా ఎక్స్ట్రా దారం ఉన్నా సరే మనకు తెలుస్తుంది. ఇలాగ చక్కగా ఒక మూడు చేసుకోవాలండి. ఇదేమో నేను గ్రీన్ వేసాను, ఇంకొకటేమో రెడ్ కలరు. అలా నేను ఇంకొక రెండు చేసుకున్నాను రెడ్ కలర్తో, ఒకటి చిన్నది ఒకటి పెద్దది అలా చేసుకున్నాను. మొత్తం మనకి మూడు అన్నీ వస్తాయి ఈ దారంతో చేసేవి. చూసారు కదండి, ఇలా నీట్గా చక్కగా రౌండ్గా వచ్చేటట్టు చేసుకొని ఇప్పుడు నేను ఇంకో కలర్ రెడ్ కలర్ అనేది తీసుకున్నాను అన్నాను కదా. సేమ్ ఇది ఫస్ట్ మనం ఎలా చేసామో ఈ రెండు కూడా అలానే చేయాలి. కాకపోతే ఒకటి పెద్దది ఒకటి చిన్నది చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా మనం ఇంట్లోనే రాఖీ అనేది తయారు చేసుకోవచ్చండి. ఇంకో మూడు రకాలైతే మీకు చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో ఇంకొక రకం అయితే చూపిస్తానండి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను ఇలా ఒక్కొక్కటి పెడుతున్నాను. ఇలా సమానంగా చక్కగా ఇది కూడా పిచ్చి తక్కువ లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మనము ఒక ఫ్లవర్లా వస్తుంది రౌండ్గా. ఇలా మనం చక్కగా ఇలాగా టూత్ బ్రష్తో కానీ ఇలాగానే దువ్వుకుంటే మనకి నైస్గా వస్తుంది. చుట్టూ ఇంకొకటి అన్ని తీసుకోవాలని ఇది కూడా సేమ్ మన కాకపోతే ఒకటి పెద్దది ఒకటి చిన్నది అలా తీసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నాక ఇప్పుడు మనము నెక్స్ట్ ఏం చేయాలో చూసేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ బ్యాడ్గా మాత్రం మాట్లాడవద్దు. నచ్చితే చూడండి ఫ్రెండ్స్, లేకపోతే స్కిప్ చేసేయచ్చు.
ఇప్పుడు మనము ఇలా మూడు కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి ఏంటో చూద్దాము. ఈ మధ్యలో మనము ఇంకొంచెం హైలైట్ చేయడానికి ఒక స్టోన్ లాంటిది అనేది ఏర్పాటు చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఈ మూడు కూడా చక్కగా ఇలా కొంచెం గమ్ పెట్టి ఇలా అతికించుకోవాలి. ఎక్కడైతే మనకు కొంచెం ఖాళీ ప్లేస్ ఉందో అది ఎక్కువ వచ్చేటట్టు ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు మీరు అంటించుకోండి. మనకు చక్కగా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు మనం మధ్యలో ఇంకొక స్టోన్ అనేది అంటించుకుంటే నిజంగా బయట కొన్నట్టుగానే వస్తాయి. అంత ఈజీగా చేసుకోవచ్చు. చూడటానికి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇక్కడ బకరం అనేది చిన్న ముక్క తీసుకున్నాను. ఇప్పుడు ఇలా వైట్ స్టోన్ అనేది ఒకటి తీసుకున్నాను. కొంచెం గమ్ పెట్టి ఇలా అంటించుకుంటున్నాను. దీని చుట్టూ వైట్ ఇలా స్టోన్స్ ఉన్నది తీసుకొని చక్కగా రౌండ్గా రెండు లేయర్లు అనేది అంటించుకుంటే మనకు సరిపోతుంది అన్నమాట. ఇలా చూసారు కదా, ఇలా అంటించుకోవాలన్నమాట. ఇంకొక రౌండ్ అలా మనకి రెండు లేయర్లు మీరు ఎంత వెడల్పు కావాలనుకుంటున్నారో దాన్ని బట్టి తీసుకొని ఈ రెండు అయితే సరిపోతామని ఇక రెండు లేయర్లు అయితే వేసాను. ఇలాగా కొంచెం గమ్ పెట్టుకుంటూ ఇప్పుడు ఇది మనము వెనకమాల బకరం ఉంటుంది కదా, ఆ బకరం మొత్తం కనబడకుండా చక్కగా ఇలా రౌండ్గా ఈ స్టోన్ ఎంత ఉందో అంతవరకు ఇలా చక్కగా కట్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం ఆరనివ్వాలండి, ఆరకపోతే మనకి వెంటనే ఈజీగా ఊడొస్తుంది. అందుకని కొంతసేపు ఇలా ఆరనివ్వండి. ఇప్పుడు మనము ఈ స్టోన్ కూడా చక్కగా మనం ఇలా థ్రెడ్తో కుట్టుకున్నాం కదా, ఆ దానిపైన ఇలాగా కొంచెం గమ్ పెట్టి మధ్యకి అతికించుకుందాము. చూసారు కదండి, మనకి ఎంత చక్కగా ఈజీగా రెడీ అయిపోయింది రాఖీ. ఇప్పుడు మనము థ్రెడ్ అనేది ఎలానో చూసేద్దాం. మనకి ఊలు దారం అనేది ఉంటుంది కదా, ఆ ఊలు దారం అనేది ఇలా తీసుకొని మధ్య రెండు సమానంగా ఉండేటట్టు ఇలాగా ఈ రాఖీ అనేది ఇలా అతుక్కోవాలన్నమాట. దీనిపైన కొంచెం బకరం చిన్న ముక్క కట్ చేసుకొని ఇలా అంటించుకుంటే సరిపోతుంది. మనకి ఊడకుండా చక్కగా నీట్గా ఉంటుంది. నాకు కొంచెం గమ్ తక్కువైందని మళ్ళీ ఇంకోసారి తీసుకొని అతుక్కున్నాను. మనకి ఇక్కడ ఎక్కడా కూడా ఓడను అంటూ ఉండదండి, చాలా స్టిఫ్గా ఉంటుంది. బయట కొనే రాఖీల కన్నా మనకి ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, ఎందుకంటే మనం చేసుకున్నాం కదా అందుకని. ఇప్పుడు మీరు ఇంకొంచెం అందంగా ఉండటం కోసం ఇలాంటిది మీ దగ్గర ఉంటే కనుక చక్కగా ఇలా సైడ్లు అనేవి ఇలా జాయిన్ చేసుకుంటే కనుక చిన్న చిన్న బీట్స్ ఉంటాయి కదా పూసలు, అలాంటివి అతుక్కుంటే ఇంకా బాగుంటుంది చూడటానికి లుక్ అనేది.
ఇదండి, ఇలా చక్కగా రెండు వైపులా కూడా మనము ఆ బీడ్స్ అనేవి చిన్న చిన్నవి అతుక్కుంటే కనుక ఇంకా నీట్గా ఉంటుంది. సేమ్ రెండు వైపులా కూడా. ఇప్పుడు ఇది దారం అనేది ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకుంటే కనుక మనకు కొంచెం స్ట్రాంగ్గా ఉండిద్ది, కట్టడానికి వీలుగా ఉండిద్ది అనమాట. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు ఉంటా మరి.